అకేషన్ ఏదైనా లొకేషన్ ఎక్కడైనా తెలుగు వారి వేడుక అంటే ఆలివ్ మిఠాయి ఉండాల్సిందే ఇంకో బిల్లు వ్యవసాయ పశు సంవర్ధక పాడి పరిశ్రమాభివృద్ధి మరియు మత్స్య మత్స్యశాఖ మార్చులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చేపల పెంపకపు అభివృద్ధి ప్రాధికార సంస్థ సవరణ బిల్లు రెండు వేల ఇరవై ప్రవేశపెట్టేందుకు అనుమతి కోరుతారు ఐ మూవ్ ఫర్ లీవ్ టు ఇంట్రడ్యూస్ ద ఆంధ్రప్రదేశ్ స్టేట్ అగ్రికల్చర్ డెవలప్మెంట్ అథారిటీ అమెండ్మెంట్ బిల్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ మంత్రి గారి ప్రతిపాదన సభా సమక్షంలో ఉంది ఇప్పుడు విషయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చేపల పెంపకపు అభివృద్ధి ప్రాధికార సంస్థ బిల్లు రెండు వేల ఇరవై సవరణ బిల్లు రెండు వేల ఇరవై ఐదును ప్రవేశపెట్టడం ఈ ప్రతిపాదనకు సుముఖంగా ఉన్నవారు అవును అనండి వ్యతిరేకంగా ఉన్నవారు కాదు అనండి అవునన్నారు అవునన్నారు అందరూ అవునన్నారు ప్రతిపాదన ఆమోదించటమైనది బిల్లు సభలో ప్రవేశపెట్టబడింది వ్యవసాయ పశుసంవర్ధక పాడి పరిశ్రమాభివృద్ధి మరియు మత్స్యశాఖ మంత్రి గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చేపల పెంపకపు అభివృద్ధి ప్రాధికార సంస్థ సవరణ బిల్లు ఇరవై ఐదును పరిగణలోనికి తీసుకునేందుకు అనుమతి ఐ మూవ్ ఆంధ్రప్రదేశ్ స్టేట్ అక్వాకల్చర్ డెవలప్మెంట్ అథారిటీ అమెండ్మెంట్ బిల్ కన్సిడరేషన్ బిల్లు మీద మన రాష్ట్రంలో అత్యంత ప్రాధాన్యమైనటువంటి రంగం ఫిషరీస్ అండ్ యాక్వా అధ్యక్ష ఈ రాష్ట్రంలో యాక్వా రంగం ఈ రాష్ట్రం అంతా కూడా విస్తరించి ఉంది చాలామంది అగ్రికల్చర్ నుంచి యాక్వా కూడా చాలామంది డైవర్ట్ అవుతున్నారు అధ్యక్ష అయితే ఇప్పటికి రాష్ట్ర ప్రభుత్వం జోను నాన్ జోనుగా విభజించి యాక్వా రంగం మీద దృష్టి పెట్టి ఈ రాష్ట్రంలో పూర్తిగా అభివృద్ధి చేస్తున్న విషయం అందరికీ తెలుసు మీకు అందరికంటే ఎక్కువ తెలుసు అధ్యక్ష అయితే ఈ రాష్ట్రంలో ఎక్కడ చెరువు ఉందో ఎక్కడ యాక్వా పెంచుతున్నారో ఇంతవరకు ప్రభుత్వం మీద కూడా ఎటువంటి ఇన్ఫర్మేషన్ కూడా లేకుండా జరుగుతుంది దీనివల్ల కూడా చాలా వరకు పొల్యూషన్ కూడా అవుతుందని చెప్పి చాలా మంది కూడా చెప్పారు అధ్యక్ష అందుకే మొన్ననే ఆక్వ రైతులతో ఆధారిత పరిశ్రమలో ఉన్నటువంటి పెద్దలందరితో కూడా మాట్లాడి కొన్ని మార్పులు ఈ చట్టంలో చేయాలని చెప్పి ప్రయత్నం చేశాను అధ్యక్ష ఈరోజు నేను గర్వపడుతున్నాను పద్నాలుగు మాసాలైంది అధ్యక్ష ఈ పద్నాలుగు మాసాల్లో మా డిపార్ట్మెంటు ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టి ఎక్కడెక్కడ చెరువులు ఉన్నాయనేది జియో ట్యాగింగ్ చేసి మొత్తం ఇన్ఫర్మేషన్ అంతా కూడా గ్యాదర్ చేసాం అధ్యక్ష అయితే ఈరోజు ప్రభుత్వం నుంచి సహాయం అందించాలంటే తప్పనిసరిగా రిజిస్ట్రేషన్ అవ్వాల్సినటువంటి అవసరం ఉంది అధ్యక్ష ఈ రోజు వరకు ఏ ఒక్కరు కూడా రిజిస్ట్రేషన్ కావటం లేదు రిజిస్ట్రేషన్ అయితే ఏ జిల్లాలో ఎక్కడ ఆక్వ రంగం ఉంది ఎక్కడ చేపలు పెంచుతున్నారు ఎక్కడ రొయ్యలు పెంచుతున్నారు ఎక్కడ సుమ్ పెంచుతున్నారు అనేది ప్రభుత్వానికి తెలుస్తుంది అధ్యక్ష ఇంతవరకు ఆ విధానం లేదు అందుకే మొన్ననే ఒక డిసిషన్ తీసుకున్నాం ఈరోజు ప్రభుత్వం కూడా ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీ ప్రకారం యాక్వ రంగానికి విద్యుత్తు రూపాయి యాభై పైసలకి ఇస్తామని చెప్పాం అధ్యక్ష గత ప్రభుత్వం లాగా జోన్లో ఉన్నటువంటి ఏక్వ రంగంకి ఇచ్చి నాన్ జోన్లో ఉన్నటువంటి ఏక్వ రంగంకి ఇవ్వకుండా చాలా వరకు చాలామంది ఏక్వ రైతులు చాలా ఇబ్బంది పడ్డారు ఈసారి ముఖ్యమంత్రి గారు జోన్ కానీ నాన్ జోన్ కానీ విధానం ఎక్కడ కూడా పెట్టకుండా ప్రతి ఒక్కరికి ఈ సబ్సిడీ విద్యుత్ రూపాయి యాభై పైసలకి ఇవ్వాలని చెప్పి నిర్ణయం చేశారు అధ్యక్ష అయితే దీని మీద ఒక బాధ్యత ఉండాలనే ఉద్దేశంతో తప్పనిసరిగా ఎవరైనా సరే రెయ్యుల చెరువులు తవ్వినా స్వింపు చెరువులు తవ్వినా చేపల చెరువులు తవ్వినా తప్పనిసరిగా రిజిస్ట్రేషన్ చేసుకోమని చెప్పి యాక్ట్లో ఒక నిబంధన పెట్టాం అధ్యక్ష అయితే ఇంతవరకు నిబంధన ఉన్నప్పటికి కూడా చాలా కష్టమైనటువంటి నిబంధన వల్ల చాలా మంది రిజిస్ట్రేషన్ చేసుకోలేకపోతున్నారు ఇప్పుడు ఈ యాక్ట్లో ఆ రిజిస్ట్రేషన్ విధానం చాలా సింప్లిఫై చేసి ఈరోజు యాక్ట్ యాక్ట్లో పొందుపరిచాం కాబట్టి మీ ద్వారా ఎవరైతే యాక్వారంగంలో ఉన్నటువంటి రైతులందరికీ కోరుతున్నాను మీరు గా రిజిస్ట్రేషన్ చేయించుకోండి రిజిస్ట్రేషన్ చేయించుకున్న వెంటనే ఏదైతే ప్రభుత్వం చెప్పిన విధంగా రూపాయిన్నరకి విద్యుత్ ఇచ్చే కార్యక్రమం చేపడతాం ఇది సింప్లిఫై చేశాం దీన్ని చేసుకోమని చెప్తూ ఈ బిల్లులు అది కూడా పొందుపరిచాం అధ్యక్ష అదేవిధంగా ఒక ట్వంటీ పర్సెంట్ ఎవరు రిజిస్ట్రేషన్ చేసుకోకుంటున్నారు అధ్యక్ష వాళ్ళకు కూడా ఒక అవకాశం ఇచ్చాం వాళ్ళు కూడా ఒక ఫిఫ్టీ పర్సెంట్ లేట్ ఫీజుతో ఈ బిల్లులో అవకాశం కల్పించాం అది కూడా ఉపయోగించుకోమని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను ఇప్పటి వరకు బిజినెస్ ఆపరేషన్ లైసెన్స్ జీవితకాలం మనకి ఒక సంవత్సరానికి తగ్గించడానికి బిల్లులో పెట్టాం అదేవిధంగా ఆక్వాకల్చర్ లైసెన్సులు ఒక సంవత్సరమే ఉంది బిల్లులో ఇప్పటి వరకు దీన్ని ఐదు సంవత్సరాలు తగ్గించడానికి పెట్టాం అదేవిధంగా ఇటువంటి పదాల అధ్యక్ష టెర్మినాలజీలు కొన్ని పదాలు తేడాగా ఉన్నాయి అందులో మీకు సీ ఫుడ్ అనే పదం ఉండేది దాన్ని సముద్రపు ఆహారపు అదరపు సముద్రపు ఆహారాలని ఒక మార్పు చేశాం అదేవిధంగా ఇంతకుముందు అగ్రికల్చర్ యూనివర్సిటీ హార్టికల్చర్ యూనివర్సిటీ అన్ని ఫిషరీస్ అన్నీ కలిసి ఒక యూనివర్సిటీలో ఉండేది ఈరోజు మనం యూనివర్సిటీలు విడదీసాం కాబట్టి గతంలో వెటర్నరీ యూనివర్సిటీ డీన్ సభ్యుడిగా ఉండేది ఇప్పుడు సపరేట్గా ఫిషరీస్ యూనివర్సిటీ వచ్చింది కాబట్టి ఫిషరీస్ యూనివర్సిటీ డీన్ సభ్యుడిగా ఆ పదాన్ని కూడా మార్చాం ఇవన్నీ ఈ చట్టంలో పొందుపరిచాం మళ్ళీ మళ్ళీ కోరుతున్నాను ఎవరికైనా సబ్సిడీ ఎలక్ట్రిసిటీ రాలేదంటే ప్రభుత్వం పొరపాటు కాదు ఎవరైనా సరే రిజిస్ట్రేషన్ చేసుకుంటే వెంటనే వారికి సబ్సిడీ ఇచ్చే కార్యక్రమాన్ని తీసుకుంటామని చెప్పి మీ ద్వారా మరొకసారి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఏక్వ రైతులందరికీ తెలియజేస్తూ ఈ బిల్లుని ఇంకెవరికైనా ఏమైనా అనుమానాలు ఉంటే చెప్తే దాన్ని నివృత్తి చేస్తున్నా అంత ఏకగ్రీవంగా ఆమోదం చేయమని చెప్పుకోరుతున్నాను సమాధానం అధ్యక్ష ఉమ్మడివరం ఎమ్మెల్యే గారు అదేవిధంగా తాడేపల్లిగూడెం ఎమ్మెల్యే గారు మన ఒంగుటూరు ఎమ్మెల్యే గారు మాట్లాడారు అధ్యక్ష మన సుబ్బరాజు గారు చెప్పినట్టుగా ఇది కల్చర్ అథారిటీలో ఉంటుంది అది వాళ్ళతో కూడా మాట్లాడి ఇప్పుడు ఏదైతే ఇక్కడ లైసెన్స్ ప్రాబ్లం ఉందో అది కూడా సింప్లిఫై త్వరగా చేయడానికి అన్ని ప్రయత్నాలు చేస్తాం అధ్యక్ష రెండవది ఇప్పటికే మనకు ప్రాబ్లం వచ్చింది మొన్నే ముఖ్యమంత్రి గారు అన్ని వివరంగా చెప్పారు కాబట్టి నేను ఆ జోలికి పోలేదు ఏదైతే అమెరికా ఈ ట్యాక్సెస్ విధానం వల్ల మన రాష్ట్రానికి చాలా ఇబ్బందులు ఉన్నాయి ఈ ఇబ్బందులను అధిగమించడానికి ఏ ఏ నిర్ణయాలు తీసుకుంటున్నామో కేంద్ర ప్రభుత్వంతో ఏ విధంగా సంప్రదింపులు చేస్తున్నామో మొన్నే ముఖ్యమంత్రి గారు సభలో చాలా కూలంకషంగా చెప్పారు అధ్యక్ష ఎందుకంటే మన రాష్ట్రానికి అత్యంత ప్రాధాన్యమైన రంగం మన రాష్ట్రానికి ఎక్కువ ఆదాయం వచ్చినటువంటి రంగం కూడా ఈ రంగం కాబట్టి వీలైనంత వరకు ఎక్కడ కూడా చిన్న సమస్య రాకుండా ప్రయత్నం చేస్తున్నామని చెప్పి మీ ద్వారా తెలియజేస్తున్నాం అధ్యక్ష ఈరోజు మనకి రూపాయిన్నరకి అరవై నాలుగు వేల ఐదు వందల కనెక్షన్స్కి ఇవ్వడానికి అవకాశం ఉంది అధ్యక్ష అయితే మనం ఇప్పటికే యాభై వేల కనెక్షన్స్కి ఇస్తున్నాం ఇంకా మనం పదిహేను వేల కనెక్షన్స్కి ఇవ్వడానికి అవకాశం ఉంది ఇప్పుడే చెప్పాను ఎమ్మెల్యేలు కూడా మీరు కూడా ఎడ్యుకేట్ చేయండి అందరికీ అవగాహన కల్పించండి మీరు ఎంత తొందరగా రిజిస్ట్రేషన్ చేయించుకోగలిగితే అధ్యక్ష ఇంతవరకు ఎక్కడ రొయ్యి చెరువు ఉందో తెలియదు ఎక్కడ చేపల చెరువు ఉందో తెలియదు ఎక్కడ స్వింపు చెరువు ఉందో కూడా తెలియదు అధ్యక్ష ఈరోజు మొత్తం గూగుల్ వారితో మాట్లాడి మొత్తం జియో ట్యాకింగ్ చేశారు రెండు నిమిషాలు ఒక విలేజ్ పేరు కొడితే అక్కడ ఎన్ని చెరువులు ఉన్నాయి ఏ రైతుకి ఎన్ని ఎకరాల్లో చెరువు ఉందని స్పష్టంగా మనకు తెలిసిపోతుంది ఈరోజు ఒక ఆలోచన ఒక అవగాహన కూడా వచ్చింది అందుకే మీరు వీలైనంత తొందరగా మీరు ఈ కార్యక్రమం చేస్తే ఇది ఒక పెద్ద నిర్ణయం అధ్యక్ష ఇప్పటి వరకు మనం ఎనిమిది వందల మూడు కోట్ల రూపాయలు సబ్సిడీ ఇస్తున్నాం ఇప్పుడు ఏదైతే జోను నాన్ జోన్కి ఇవ్వడం వల్ల ఇంకొక మూడు వందల కోట్లు అదనంగా పడుతుంది రూపాయన్నర సబ్సిడీ వల్ల రాష్ట్ర ప్రభుత్వానికి పదకొండు వందల కోట్లు ఖర్చు అవుతుంది ఖర్చు అయినా బాధలేదు ఈ రంగాన్ని మనం అభివృద్ధి చేయాలి ఈ రంగాన్ని మళ్ళీ మనం గాడిలో పెట్టాలని ఉద్దేశంతో ఒక మంచి నిర్ణయం తీసుకున్నాం ఎమ్మెల్యేలందరూ ఎడ్యుకేట్ చేసి ఇది మీరు తొందరగా లైసెన్స్లు తీసుకునే విధంగా చేయమని చెప్పి ఈ సందర్భంగా కోరుతున్నాను అధ్యక్ష ఇది నా నిర్ణయం కాదు మీకు అడిగాను రంగంలో ఉన్నటువంటి రైతులందరికీ కూర్చోబెట్టాను రంగంలో ఉన్న వ్యాపారస్తులందరికీ కూర్చోబెట్టాను ఇంకా ఈ చట్టంలో ఏది సింప్లిఫై చేస్తే రైతులకు బాగుంటుంది వ్యాపార రంగం వాళ్ళకి ఏది బాగుంటుందని వాళ్ళతో అడిగే ఈ చట్టాన్ని రూపొందించామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ దీన్ని అందరూ మద్దతు తెలపడం ఆమోదించడం చాలా సంతోషం అని చెప్పి తెలియజేస్తున్నారు అప్సరా కూడా ఈ విషయంలో మంత్రి గారు చాలా యాక్టివ్గా స్టేక్ హోల్డర్స్ అందరినీ ఇన్వాల్వ్ చేసి ఆంధ్రప్రదేశ్ ప్రాన్ ప్రొడక్షన్ కంపెనీ అని ఎగ్లాగా దీన్ని ఎలాగా బాటకంలోకి తీసుకురావాలి డొమెస్టిక్ గా అనే దాని మీద కూడా బాగా వర్క్ చేస్తున్నారు మీ గైడెన్స్ లో అభినందన ఇప్పుడు విషయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చేపల పెంపకపు అభివృద్ధి ప్రాధికార సంస్థ సవరణ బిల్లు ఇరవై ఐదును పరిగణలోనికి తీసుకోవటం ఈ ప్రతిపాదనకు సుముఖంగా ఉన్నవారు అవును అనండి వ్యతిరేకంగా ఉన్నవారు కాదు అనండి అవునన్నారు అవునన్నారు అందరూ అవునన్నారు ప్రతిపాదన ఆమోదించటమైనది